ఒక ఆడపిల్ల అంటే సహజంగా తండ్రి పట్ల ప్రేమ అధికంగా ఉంటుంది అనుకుంటాం. అయితే ఒక ఆడపిల్ల చేసిన ఉదంతం ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. మదనపల్లిలో తనకు నచ్చని పెళ్లికి సిద్ధమయ్యాడని కన్న తండ్రిని ఓ బిడ్డ కరతీర్చిన ఘటన సభ్య సమాజాన్ని కలచేసింది. తప్పటడుగుల ప్రాయంలో చిటికిన వేలుతో నడక నేర్పి కౌమార దశలో కంటికి రెప్పలా కాపాడిన తండ్రి మమకారం ప్రియుడి ప్రేమ మత్తులో ఆ కూతురు గుర్తుకు రాలేదా అని మదనపల్లి జనం తమను తాము ప్రశ్నించుకునే దారుణ ఘటన ఇది. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో బుధవారం తెల్లవారుజామున ఈ ఘాతుకం చోటు చేసుకుంది. మదనపల్లి పట్టణంలోని ఎగువ కురవంక ఆంజనేయ స్వామి గుడి సమీపంలోని పోస్టల్ అండ్ టెలికాం కాలనీలో జీఆర్టీ స్కూల్ టీచర్ దొరస్వామి నివసిస్తున్నారు. ఆయన భార్య లత ఏడాదిన్నర కిందట చనిపోయారు. అప్పటి నుంచి తన ఒక్కగానే ఎక్క గారాల పట్టి హరితను కంటికి రెప్పలా దొరస్వామి కాపాడుతున్నారు. ఆమె బీఎస్సీ బీఈడీ చదివింది. త్వరలో టీచర్ ఉద్యోగం నుంచి రిటైర్ కాబోతున్నారు. ఉద్యోగ విరమణతో వచ్చే డబ్బుతో తల్లి లేని బిడ్డకు వైభవంగా పెళ్లి చేసి మెట్టినింటికి పంపించాలని నిర్ణయం తీసుకున్నారు. కుప్పంలో కుటుంబంతో సంబంధం కుదిర్చారు. సుమారు ఎనభై లక్షలు విలువ చేసే రెండు